Guntur city main bus stand రోడ్లో ఒక మంచి కమర్షియల్ షాప్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదైతే మనకి bank ఆక్షన్లో వస్తుంది, చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చండి, ఇదేనండి కమర్షియల్ కాంప్లెక్స్ అండి ఇది. ఇందులో అయితే మనకు ఒక షాప్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి Guntur main bus stand road అండి. మారుతి సుజుకి షోరూమ్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. మీరు రోడ్డు కూడా చూడొచ్చు, మెయిన్ బస్ స్టాండ్ రోడ్డు అనేది. ఈ షాప్ వచ్చేసి మనకి ఈ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో అయితే వస్తుందండి. టూ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో వస్తుంది షాప్ వచ్చేసి. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి లెవెన్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. ఇది NORTH FACING shop అండి. మీరు చూడొచ్చు షాప్ అయితే కనుక. దీనిలో మనకి ఒక షాప్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదైతే మనకి bank ఆక్షన్లో పదిహేడు పాయింట్ ఐదు లక్షలకైతే వస్తుందండి. పదిహేడున్నర లక్షకైతే సేల్కి వచ్చిందండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ప్రాపర్టీ అయితే చూడొచ్చు, ఇదంతా పెద్ద కాంప్లెక్స్ అండి. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది కాంప్లెక్స్ వచ్చేసి, మీరు చూడొచ్చు ఇటు పక్క. ఇంకా అండ్ మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.